Deadly combination icon star Allu Arjun, లెక్కల మాస్టర్ Sukumar చేస్తున్న pan India project Pushpa two పై భారీ అంచనాలున్నాయి. దీంతో అంతకు ముంచి అనేలా ఈ సినిమా బిజినెస్ జరుగుతుంది. ఆడియో రైట్స్ భారీ రేటుకు అమ్ముడు పోయినట్లుగా చెబుతున్నారు. ఈ ఏడాదిలో రాబోతున్న మోస్ట్ అవైటెడ్ పాన్ ఇండియా మూవీలో ఒకటైన పుష్ప టూ పై రోజు రోజుకి అంచనాలు పెరుగుతున్నాయి. రీసెంట్ గా బన్నీ బర్త్డే సందర్భంగా పుష్ప టూ నుంచి వచ్చిన టీజర్ సెన్సేషన్ రెస్పాన్స్ తో దూసుకుపోతుంది. ఇప్పటి వరకు వన్ నాట్ సిక్స్ మిలియన్స్ కి పైగా వ్యూస్ రాబట్టుగా వన్ పాయింట్ ఫైవ్ మిలియన్స్ కి పైగా లైక్స్ ను సొంతం చేసుకుంది. ఈ టీజర్ కట్ లో అమ్మవారి గెటప్ లో Allu Arjun తన నట విశ్వరూపం చూపించాడు. దీంతో ఓ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది పుష్ప టూ టీజర్. ఇక ఈ టీజర్ కు దేవిశ్రీ ప్రసాద్ వేరే లెవెల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందించాడు. గతంలో పుష్ప పార్ట్ వన్ ఆల్బమ్ అదిరిపోయిన సంగతి తెలిసిందే. దీంతో పుష్ప టూ ఆల్బమ్ పై భారీ అంచనాలున్నాయి. లేటెస్ట్ గా పుష్ప టూ ఆడియో రైట్స్ ను టీ సిరీస్ సంస్థ భారీ ధరకు సొంతం చేసుకున్నట్లు తెలుస్తుంది. పుష్ప టూ అన్ని భాషల ఆడియో రైట్స్ ను టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్ ఏకంగా అరవై కోట్లకు దక్కించుకున్నారట. ఇదే నిజమైతే ఆడియో రైట్స్ పరంగా పుష్ప టూ సంచలనం అనే చెప్పాలి. ఆడియో రైట్స్ కే ఈ రేంజ్ డిమాండ్ అంటే పుష్ప టూ క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా థియేట్రికల్ బిజినెస్ లెక్క ఓ రేంజ్ లో ఉండబోతుందని చెప్పొచ్చు. ఆగస్ట్ పదిహేనున రిలీజ్ కాబోతున్న పుష్ప టూ బాక్స్ ఆఫీస్ పై ఎలాంటి ప్రభావం చూపిస్తుందన్నది చూడాలి. మరి ఫస్ట్ పార్ట్ తో అదిరిపోయే ఆల్బమ్ అందించిన డిఎస్పి సీక్వెల్ కు ఎలాంటి సాంగ్స్ రెడీ చేశాడనేదే తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.